రేవంత్ రెడ్డి ఖాతాలో పడిందా ఈ విజయం? క్రెడిట్ అయిందేనా?
ఖచ్చితంగా. ఎందుకంటే రాహుల్ గాంధీ ఈ ఎన్నికల్లో ఒక్కరో కూడా ప్రచారం చేయాలి. ఆయన కనుక వచ్చి చెంచాడు వెళ్తా వెళ్తా ఆ ట్రైన్లో వెళ్తా ఇట్లా చెయ్యి ఊపినా, లేదా పైనుంచి విమానంలో వెళ్తా కింద కుమ్మేసినా, అదిగో రాహుల్ గాంధీ ఇక్కడ ఉమ్మేయడం వల్ల గెలిచారని ప్రచారం చేస్తారు, వేసేస్తారు వీళ్ళందరూ.
ఉమ్. ఆయన గెలు ఆయన ఖాతాలో పడేది మళ్ళీ పాపం. ఉమ్, అదే. ఉమ్,
కానీ ఒక్కరు ఆయన రాహుల్ గాంధీ నెలల తరబడి తీగిన బీహార్ ఏమో దారుణంగా ఓడిపోయింది, ఇక్కడ అసలు తిరగకపోతే గెలిచింది.
ఉమ్. కానీ డౌట్ సార్ ఒకటి, ఓకే బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారని కాదు కానీ ఆ, వాళ్ళన్నట్టు ఆరు గ్యారంటీలు పూర్తిగా అయితే చేయలేదు. ఒక- వాస్తవంగా మాట్లాడుకుంటేనే చేయలేదు. మనకి ఇక్కడ ఎలా సూపర్ సిక్స్ అక్కడ కూడా అంతే. అయినా సరే రేవంత్ రెడ్డిని నమ్మారా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మారా, నవీన్ యాదవ్ నమ్మారా జూబ్లీ హిల్స్ ప్రజలు? లేదు, అక్కడ అక్కడ కూడా మైనార్టీలు బాగానే ఉంటారట. అలాగే ఆ, కమ్మ సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ నవీన్ యాదవ్ని గెలిపించింది.
సామాజిక వర్గాల కాంబినేషన్ కుదిరింది. రెండవది ఏంటంటే ఇప్పుడు ఓడించి సాధించేది ఏంటి అన్నటువంటి స్థానిక తెలుగువారుల యొక్క ఆలోచన.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంకా మూడేళ్ళు ఉంది. ఇప్పుడు వీళ్ళని ఓడించడం వల్ల స్థానిక ప్రజలు సాధించేది ఏంటి? కొంత నిర్లక్ష్యం అవుతుంది ఇంకా.
ఉమ్,
అంటే అక్కడ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మందకొడిగా సాగు.
ఉమ్,
అదే గెలిపించారనుకోండి, అక్కడ వీళ్ళు ఇప్పుడు హామీలు ఇచ్చాడు కదా ఎలక్షన్ అప్పుడు, అది చేస్తాను ఇది అది చేయడం కనీసం ఇరవై ముప్పై శాతం అన్న చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అదే ఓడగొడితే అసలు చేయరు బేసిక్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఒక ఆస్పెక్ట్.
ఉమ్.
కాంబినేషన్ అంటారా, లక్షా పన్నెండు వేలు దాకా ముస్లింలు ఉన్నారు.
అవును.